మన తెలంగాణలో తప్ప దక్షిణ భారతదేశంలో ఇలాంటి temple ఇంకెక్కడా లేదు. ఇంత మంచి temple ని ఇన్ని రోజులు చూడకుండా ఎట్లా ఉన్నా అని చెప్పి నాకు కొంచెం బాధ అనిపించింది. ఈ temple జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ చిట్యాల మండలం నైన్పాక అనే విలేజ్ లో ఉంది. ఈ temple ప్రత్యేకత ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? నాలుగు సైడ్ నాలుగు ద్వారాలు ఉన్నాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అని చెప్పి. తూర్పు ద్వారానికి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి, ఉత్తరంకి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి, పడమర ద్వారంకి శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి, దక్షిణంకి రుక్మిణి సత్యాదేవి విగ్రహం ఉంటుంది. ఈ నాలుగు విగ్రహాలు కూడా ఒకే బండరాయికి చెక్కిరు. అది కూడా ఒక ప్రత్యేకత ఇక్కడ. నాలుగు విగ్రహాలకు నాలుగు ద్వారాలు, అందుకే పెట్టిరు ఈ temple కి. ఈ temple అయితే కట్టి 3000 ఇయర్స్ అయిపోయింది అని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పారు. ఈ ఊరికి నయన్పాక అని కాకుండా మునికుంట అనే ఇంకో పేరు కూడా ఉంది. పూర్వం మునులు ఇక్కడ వచ్చి తపస్సు చేసిన తర్వాత ఈ ఊరిని మునికుంట అని పిలిచేవారంట. నాకైతే బాగా నచ్చింది. దీని పక్కకే స్వామివారి పాదాలు కూడా ఒక కొండ పైన ఉంది. ఇంకొక సైడ్ అఖండ జ్యోతి ఉంది. మీరెప్పుడైనా ఈ temple ని చూస్తుంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, bye.